తీసుకో.
ఇదిగోండి సార్.
సార్ ఇది చూడండి సార్.
సార్ ఇదిగోండి సార్.
సార్ ఇది చూడండి.
ఇది అమాయకులకి వాళ్ళకు తక్కువ రేటుకు వస్తుంది, మీకు వాహనం 1,00,000 రూపాయలు ఉన్నది 40-50 వేలకే వస్తుంది, మీకు తర్వాత ఒక 6 నెలల తర్వాత మేము రిజిస్ట్రేషన్ కూడా అవుతుంది అని చెప్పడం వల్ల వీళ్ళు మోసపూరితంగా అప్పచెప్పడం వల్ల వీళ్ళు ఏం చేసారంటే కొంతమంది ఇక్కడ లోకల్ వాళ్ళని కూడా ఏజెంట్గా నియమించుకున్నారు. మనకు ముఖ్యంగా ఒక మన ప్రాంతంలో మిర్దాపల్లి నుంచి యోగేష్ రెడ్డి, భట్ ప్రశాంత్, కొమ్మల వెంకటరెడ్డి, ఈనేటి నరేష్, కాటేపల్లి శ్రీకాంత్, ఇట్లా వీళ్ళు ఏజెంట్గా నియమించుకొని వాళ్ళకు 1000 నుండి 1500, 2000 రూపాయలు అప్పచెప్పి వాళ్ళ ద్వారా వెహికల్స్ వీళ్ళు తీసుకురావడం, వీళ్ళకి అప్పచెప్పి లోకల్లో ఉన్నటువంటి ఎవరైతే మనకు వాహనాలకు తక్కువకు వస్తుంది కదా, కొత్త వాహనమే మనకి ఇంత తక్కువకు వస్తుంది అని చెప్పి వాళ్ళు ఆశపడి దురాశపడి ఇటు వాహనాన్ని కొనడం జరిగింది. దానికి ఇంతవరకు రిజిస్ట్రేషన్ లేదు, వాళ్ళు ఎన్ఓసి కూడా లేదు. ఇట్లా మోసపూరితంగా మనకు ఏది వచ్చినా దయచేసి అందరికీ మేము మా పోలీసు వారి తరఫున చెప్తున్నాం, అది పెట్టుబడి కానీ లేకపోతే ఏ పోంజీ స్కీమ్ కానీ ఎంఎల్ఎం స్కామ్ కానీ మల్టీ లెవెల్ మార్కెటింగ్ ఇట్లా ఏది కూడా మనకు తొందరలో డబ్బులు రెట్టింపు అవుతాయని చెప్పడము, లేకపోతే 1,00,000 రూపాయలు 1.5 లక్షలు ఉన్నటువంటి బండ్లు వాహనాలు 50,000కు 40,000కు వస్తాయనేది మనం ఒకసారి ఆలోచించమని చెప్పి ప్రతి ఒక్కరికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదైనా అంటే ఇక ముందు మన దగ్గర కానీ ఏ పెట్టుబడిలో డబ్బు తొందరలోనే పెట్టుబడి డబుల్ అవుతుందని చెప్పడం, లేదంటే బిట్ కాయిన్ రూపంలో మీకు తొందరనే మీరు 1 లక్ష రూపాయలు పెట్టుబడి పెడితే 3 లక్షలు 5 లక్షలు అవుతాయని చెప్పడం, లేకపోతే ఒక స్కీమ్ సభ్యుని చేర్పిస్తే మీకు నెక్స్ట్ మీకు ఒక కొన్ని రోజుల నెలకు 10,000 20,000 50,000 ఆదాయ వనరు వస్తుందని చెప్పడం, ఇంటి దగ్గర కూర్చొని పని చేయకుండానే మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పి ఇట్లా మోసపూరితంగా చాలా స్కీమ్స్ వస్తున్నాయి. దయచేసి ఇట్లాంటి మోసాలకు మీరు బలి కావద్దు. ప్రతిదీ కూడా ఏది కూడా మనకు తక్కువ రేట్లో రావడం కానీ, లేకపోతే కష్టపడకుండా డబ్బులు రెట్టింపు అవ్వడం కానీ జరగదు. ప్రతి దాని వెనుక ఏదో ఒక చీటింగ్ అనేది, మోసం అనేది ఉంటుంది. ఇట్టి మోసపూరిత ప్రకటనలకు కానీ, మోసపూరితంగా జరిగే లావాదేవీలకు కానీ దూరంగా ఉండాలి. అటు వాటికి ఆకర్షితులై మీ మీ పెట్టుబడులను కోల్పోవద్దని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇట్టి సమాచారాన్ని మాకు లోకల్లో కొంతమంది వాళ్ళు కూడా ప్రజల నుంచి వస్తున్నాయి ఇన్ఫర్మేషన్. తర్వాత ఈరోజు మనకు ఈరోజు ఈ యూరోపియన్ కార్పొరేషన్ వారు ఇచ్చినటువంటి వాళ్ళు ఫైనాన్స్ వాళ్ళు ఇచ్చిన ఫిర్యాదు మేరకు దర్యాప్తులో భాగంగా మా ఆర్మూర్ పోలీసు వారు దీని మీద ప్రత్యేక నిఘా నలుగురు మనకు పట్టుబడ్డారు. వారి ద్వారా మన దగ్గర లోకల్లో నియమించుకున్నటువంటి ఏజెంట్లు కూడా మనం పట్టుకోవడం జరిగింది. వారి నుంచి మనం పెట్టడం వలన మనకు సమాచారం ప్రకారం మిగతా ఫినాన్స్ వాళ్ళ దగ్గర కూడా ఇంకా వాహనాలు తీసుకున్నారు. అవి మన ఏరియాలో పంచడం అంటే ఇవ్వడం జరిగింది, అమ్మడం జరిగింది. వాటిని కూడా స్వాధీనపరచుకొని త్వరలోనే కేసులు నమోదు చేసి దర్యాప్తు చేస్తాము. ఈ విషయాన్ని ప్రజలకు మీరందరూ గమనించి తొందరపడి ఎలాంటి మోసపూరితమైన ప్రకటనలకు ఆశపడి తొందరలోనే డబ్బులు రెట్టింపు అవుతాయని కానీ, లేకపోతే సగం ధరకే ఏవైనా టీవీలు, ఫ్రిడ్జ్లు, ఎలక్ట్రానిక్ వస్తువులు ఇట్లాంటివి వస్తాయని కానీ మీరు నమ్మి మోసపోవద్దని.